V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
నమస్తే అండి.
అనుపమ గారు, బ్రహ్మ ముహూర్తం ఈ మధ్య కాలంలో అంటే ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలో గనక మనం ఏదైనా పని చేస్తే రెట్టింపు ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు.
అవును. అవును.
అసలేంటి మీ సైడ్ నుంచి బ్రహ్మ ముహూర్తం గురించి మీరేం చెప్తారు?
మీరు విన్నది కరెక్టే. బ్రహ్మ ముహూర్తం అనే కాన్సెప్ట్ ఇప్పుడు ఇంకెక్కువ ట్రెండ్‌లో కనిపిస్తుంది.
అవును.
ఇది వరకు అంత ట్రెండ్ కనిపించేది కాదు. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్‌లోకి వచ్చింది. మనము కొద్దిగా వెనక్కి వెళ్ళి మన పూర్వం ఋషులు మునులు ఉన్న టైం గనక చూసుకుంటే వాళ్ళు ఉదయం 3:00కల్లా నిద్రలేచేవాళ్ళు. సూర్యోదయం కంటే ముందు నిద్రలేచేవాళ్ళు. వాళ్ళ తపస్సు చేసుకునేవాళ్ళు, సాధన చేసుకునేవాళ్ళు. మెంటల్ క్లారిటీ ఎక్కువ ఉంటుంది బ్రహ్మ ముహూర్తంలో. సో జనరల్గా ఏంటంటే సూర్యోదయం కంటే 1.5 అవర్ ముందు ఉండే ఆ ఘడి అని మనము బ్రహ్మ ముహూర్తం కిందికి కన్సిడర్ చేస్తామన్నమాట. సో ముందు
సూర్యోదయానికి 1.5 అవర్ ముందు అంటే ప్రతిరోజు అలానే ఉంటుందా?
అలాగే ఉంటుంది. కానీ మనకేంటంటే జాగ్రఫికల్ లొకేషన్స్ని బట్టి కొద్దిగా టైమ్ జోన్స్ వేరియేషన్ ఉంటుంది కాబట్టి స్టాండర్డ్గా మార్నింగ్ 4 నుంచి 5:30 వరకు కన్సిడరేషన్లోకి తీసుకుంటారు.
ఓకే.
కానీ కొంతమందికి ఏమవుతుందంటే 3ంటికే నిద్రలేస్తూ ఉంటారు. అదేంటంటే జనరల్గా ఏమంటారంటే ఒక వేకప్ కాల్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక రొటీన్ బిజీ లైఫ్లో ఉండి సడన్గా మనకి తెలియకుండా మనం వింటూ ఉంటూ ఉంటాం, నాకు తెలియకుండా నేను 3ంటికి నిద్రలేస్తున్నాను ఎందుకు అని చెప్పేసి కొంతమందికి డౌట్స్ వస్తూ ఉంటాయి.
అవును.
నన్ను కూడా కొంతమంది అడిగిన వాళ్ళు ఉన్నారనమాట. సో దీనికి సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే ఇది ఒక వేకప్ కాల్. అంటే మనకి ఈ సృష్టి ఒక కాల్ చేస్తున్నట్టు అనమాట, ఒక నేచర్ కాల్ లాగా మనకు ఒకటి అవేకనింగ్, మీరు ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళడానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ అనమాట.
ఓకే.
అండ్ ఇప్పుడు మనకు ఉండే ఈ ఫాస్ట్ ఫార్వర్డ్ లైఫ్కి వచ్చేసరికి మన లైఫ్ స్టైల్స్ అన్నీ మారిపోయాయి. దాన్ని బట్టి మనం టైంకి సరిగ్గా తినము, టైంకి సరిగ్గా పడుకోము. దీనివల్ల కూడా మనకి బాడీలో ఇంబ్యాలెన్సెస్ వచ్చేస్తాయి. అంటే మన బాడీ, మైండ్ అండ్ సోల్ ఇవి కూడా ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఏంటంటే కన్ఫ్యూజన్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నామో మనకు తెలియని ఒక స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటూ ఉంటాం.
అవును.
సో బ్రహ్మ ముహూర్త కాన్సెప్ట్ ఏంటి అంటే బేసికల్గా ఈ ఉదయము టైం కూడా చాలా ఫ్రెష్ ఎనర్జీ ఉంటుంది మనకి. 3 o'clock కానివ్వండి, 4 o'clock కానివ్వండి, రెగ్యులర్గా ఉన్నంత ట్రాఫిక్ జామ్ లాగా కాకుండా క్లియర్ స్కై ఉంటుంది, క్లియర్ ఎనర్జీ ఉంటుంది, నేచర్ అప్పుడప్పుడే నిద్రలేస్తూ ఉంటుంది. చెట్లు అవ్వచ్చు, పక్షులు అవ్వచ్చు, కాకి ఉదయం 3ంటికి నిద్రలేస్తుందంట. సో అలాగనమాట.
<laughs>
సో ఈ టైంకి మనము నిద్ర లేవడం వల్ల ఏమవుతుందంటే మెంటల్ క్లారిటీకి ఫస్ట్ చాలా హెల్ప్ అవుతుంది ఒకటి. ఎందువల్ల అంటే ఆక్సిజన్ లెవెల్స్ హైలో ఉంటాయి, ప్యూరిఫైడ్ ఆక్సిజన్ లెవెల్స్ ఉంటాయి ఆ టైంలో.
మనకి శాస్త్రం ప్రకారము గురుగ్రహానికి కూడా బ్రహ్మ ముహూర్తంలో కనెక్ట్ చేస్తారు. ఓకే, గురుగ్రహం వచ్చేసరికి మనకి ఆకాశతత్వం ఉంటుంది ఆయనకి. సో ఎప్పుడైతే మనము ఈ టైంకి లేవడం స్టార్ట్ చేస్తామో, గురుగ్రహం అంటే మనకి విజ్డమ్, నాలెడ్జ్, మనకు ఒక మెంటల్ క్లారిటీ, లేకపోతే ఒక సాధన మార్గంలో వెళ్ళడానికి మనకి హెల్ప్ అయ్యే గ్రహం అనమాట.
ఓకే.
సో ఈ బ్రహ్మ ముహూర్తం టైంలో మనము నిద్ర లేచి ఏ పని మొదలు పెట్టుకున్నా అది సక్సెస్కి దారి తీసేలాగే ఉంటుంది, కానీ అది డ్యామేజ్ కాజ్ చేయదు. ఒకటి ఏంటంటే మనకి మెడిటేషన్ చేసుకున్నా, లేకపోతే ప్రాణాయామ, యోగాలో ఏదైనా యోగిక్ ప్రాక్టీసెస్ ఉన్న వాళ్ళు, అలవాటు ఉన్న వాళ్ళు ఈ టైంలో చేసుకోవడం ఏమవుతుందంటే ఆ ఫ్రెష్ ఎయిర్ మనం ఏదైతే పీల్చుకుంటూ ఉంటామో ఆక్సిజన్ మనకు బాడీకి చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది కదా, లంగ్స్ క్లెన్స్ అవుతాయి ఫస్ట్. లంగ్స్ క్లెన్స్ అయిన తర్వాత మనకి మెంటల్ క్లారిటీ రావడం స్టార్ట్ అవుతుంది. అండ్ మనము సోర్స్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వడానికి చాలా మంచి టైం అనమాట బ్రహ్మ ముహూర్తం. ఎందుకంటే కాస్మిక్ పవర్ ఎక్కువ ఉంటుంది ఆ టైంలో బ్రహ్మ ముహూర్తంలో.
ఓకే.
అండ్ మనము థర్డ్ డైమెన్షన్లో ఉంటాము. ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం నిద్ర లేచి మనం ఎప్పుడైతే మనం మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేసుకోవడము, జనరల్గా స్టార్టింగ్లో చాలామంది మెడిటేషన్ నుంచే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ స్టిల్నెస్ రావాలి, ఆ కామ్నెస్ రావాలి అని మనం కోరుకుంటాం కాబట్టి. రెగ్యులర్ అవర్స్లో ఏంటంటే బిజీగా ఉంటాం, మనకి ఏదో ఒక ఆబ్స్టికల్స్ వస్తూ ఉంటాయి, ఎవరో పిలుస్తూ ఉంటారు, ఫోన్స్ వస్తూ ఉంటాయి, లేకపోతే వెహికల్ సౌండ్స్ వస్తూ ఉంటాయి, రోడ్కి దగ్గరలో ఉన్న హౌసెస్ అయితే ఇవన్నీ డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
అవును. అవును.
కాబట్టి ఆ టైంలో ఆ డిస్టర్బెన్సెస్ ఉండవు. ఒక క్లియర్ GPS tracking system ఆ టైంలో అవైలబుల్ ఉంది అని అనుకోవాలన్నమాట. ఆ GPS tracking system దేనికి, మనకి మన కనెక్ట్ అయ్యే డివినిటీకి, సోర్స్ ఎనర్జీ, కాస్మిక్ పవర్కి.
ఓకే.
సో మనం ఈ టైంలో మనం మెడిటేషన్ మొదలు పెట్టుకుంటే ఏమవుతుందంటే మన సోల్ లెవెల్ వేరే డైమెన్షన్లో ఉన్న మన స్పిరిట్ గైడ్స్ తోటి కనెక్ట్ అవ్వడము, దాంతో మనకి కొద్దిగా క్లెన్సింగ్ అవ్వడము, మనకి ఇంట్యూషన్ ఎక్కువ పెరగడము, సైకిక్ ఎబిలిటీస్ పెరగడము, ఇవి మనకి రొటీన్ లైఫ్లో చాలా అవసరం అవుతుంది. మెంటల్ హెల్త్ ఇప్పుడు చాలా నంబర్ 1 ప్రాబ్లం అయిపోయింది, అది డినై చేయలేం మనం, దాన్ని పెద్ద సమస్య, ప్రతి ఒక్కరికి మెంటల్ హెల్త్ ప్రాబ్లం ఉంది.
అవును. పెద్ద సమస్య. <chuckles> అవును.
దాన్ని మనము అడిషనల్గా మెడికేషన్ తోటి మనము ఆల్టర్ చేసే బదులు మనలో ఖర్చు లేని పని మెడిటేషన్ చేసుకోవడం. అంటే కొంతమంది అనుకుంటుండొచ్చు నేను కూర్చోలేను, మెడిటేషన్ చేయలేను అని అనుకుంటే మెల్లిమెల్లిగా స్టార్టింగ్లో ట్రై చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది.
అవును.
ఒక రోజు 4ంటికి నిద్ర లేవడము, లేకపోతే 4:30కి నిద్ర లేవడం. ఆ 4 o'clock to 5:30 hour చాలా స్పెషల్ అవర్ అనమాట.
ఓకే.
ఆ టైంలో లేచినప్పుడు ఏంటంటే బాడీ యాక్టివ్గా ఉండడము, ఫస్ట్ మైండ్ యాక్టివ్ ఉంది అని అంటే ఆటోమేటిక్గా అన్ని పనులు చురుగ్గా అయిపోతుంటాయి, డే అంతా బాగుంటుంది.
డే అంతా కూడా బాగుంటది.
ఇప్పుడు కొంతమంది ఏంటంటే లేట్ నైట్స్ పడుకుంటూ ఉంటారు, అలాంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ స్టిల్ మీరు కొంచెం ఒక 2 hours nap తీసుకున్నా సరే ఈ 4 o'clock to 5:30 morning టైమ్స్లో కూర్చొని మీరు మెడిటేషన్ ప్రాక్టీస్ చేసుకుంటే మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఎదుటి వాళ్ళపైన మీరు డెసిషన్స్ కోసం డిపెండ్ అయ్యే బదులు మీరు మీరు డెసిషన్స్ తీసుకునే స్థాయికి మీరు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కాస్మిక్ పవర్ కనెక్టివిటీ మనకి ఎక్కడ హెల్ప్ అవుతుంది అంటే, మనకి సాధన మార్గంలో వెళ్ళడానికి మనం ట్రై చేసుకున్నా, లేకపోతే ఏదన్నా అఫర్మేషన్స్ చెప్పుకున్నా, లేకపోతే ఏదైనా ఒక మంత్రం తీసుకొని దాన్ని చాంటింగ్ రెగ్యులర్గా చేసుకున్నా కూడా మనకేమవుతుందంటే తొందరగా మనకు ఆ పర్టికులర్ దేవతతో కనెక్ట్ అవ్వడానికి ఈ బ్రహ్మ ముహూర్తం మనకి హెల్ప్ అవుతుంది అనమాట.
ఓ!
ఇది spiritual reason. Scientific reason and medical రీజన్కి వచ్చేసరికి ఏమవుతుందంటే కొన్ని యూనివర్సిటీస్ స్పెసిఫిక్గా కొంతమంది పైన ఇది రీసెర్చ్ చేసిన ఇన్ఫర్మేషన్ అనమాట. సైకో ఎండోక్రైనాలజీ అని చెప్పి ఒక స్పెషల్ కేటగిరీ ఏదైతే ఉంటుందో వీళ్ళు సైకలాజికల్గా ప్లస్ మన ఎండోక్రైనాలజీ సిస్టమ్ పైన వాళ్ళు ఏదైతే అనాలిసిస్ చేశారో ఈ బ్రహ్మ ముహూర్త టైంలో వాళ్ళు నిద్ర లేచి మెడిటేషన్ చేసిన వాళ్ళ డేటాని తీసుకున్నట్లయితే మనకి బాడీలో మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది.
ఓకే.
అది మనకి స్లీప్ అంటే స్లీప్ హార్మోన్ కిందకి కన్సిడర్ అవుతుంది అనమాట. అదేంటంటే మనకి 2 o'clock to 3 o'clock టైంలో ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది, మనం డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయే టైంకి. ఈ మెలటోనిన్ కొద్దిగా ఎక్కువ మోతాదులో రిలీజ్ అయినప్పుడు ఏంటంటే మనకి ప్రాపర్ స్లీప్ ఉంటుంది కాబట్టి అదొక బెనిఫిట్ అవుతుంది, మన బాడీ అంతా రిలాక్స్ అవ్వడానికి ఉంటుంది.
ఓకే.
అండ్ ఆల్టర్నేటివ్గా ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం లేచి మెడిటేషన్ చేసుకొని లేదా యోగిక్ ప్రాక్టీసెస్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కార్టిసాల్ హార్మోన్ అనేది కూడా లెవెల్స్ తగ్గిపోతాయి బాడీలో. కార్టిసాల్ ఏం చేస్తుందంటే మనకి స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవి ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్.
ఓకే.
ఎక్కువ కార్టిసాల్ రిలీజ్ అయినప్పుడు మనకి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనమాట. సో ఎప్పుడైతే మనం స్ట్రెస్లో ఉన్నాం అనుకోండి, యాంగ్జైటీలో ఉంటే మనం కన్ఫ్యూజన్లో ఉండడమే కాకుండా మనం చుట్టూతున్న ఎన్వైరన్మెంట్ని కూడా మనము పాడు చేసేస్తూ ఉంటాం మనకు తెలియకుండా.
పాడు చేస్తాం.
సో ఈ టైంలో మనము ఆ మెడిటేషన్ ప్రాక్టీసెస్, నిద్ర లేవడము, డైలీ యాక్టివిటీస్ ఆ టైంలో మనం స్టార్ట్ చేసుకున్నట్లయితే ఏమవుతుందంటే మన రొటీన్ చేంజ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా క్లారిటీ ఒకటి పెరుగుతుంది, ప్రాపర్గా డెసిషన్స్ తీసుకోవడానికి హెల్ప్ అవుతుంది.
తీసుకో.
ఏవైనా హెల్త్ ఇష్యూస్ స్పెసిఫిక్గా నేను ఇది అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే బ్రహ్మ ముహూర్తంలో లేచి టెర్రస్ పైన కూర్చుని మెడిటేషన్ చేసిన తర్వాత అనులోమ్ విలోమ్ చేసుకున్నారనుకోండి, మనకి నేజల్ ప్రాక్టీసెస్ ప్రాణాయామ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ మనకి బాడీలో ఏవైతే బ్లాకేజెస్ ఉంటాయో స్పెసిఫిక్గా నేజల్ ప్యాసేజ్ దగ్గర బ్లాకేజెస్ వల్ల మనకి మైగ్రేన్ ఇష్యూస్ రావడము, సైనస్ ప్రాబ్లమ్స్, బ్రాంకైటిస్, ఆస్తమా ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అవి కూడా కొద్దిపాటిగా కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ప్రాణాయామ అనులోమ్ విలోమ్ చేసిన తర్వాత.
ఓకే.
మనకి 3 నాడులు స్పెసిఫిక్గా మెయిన్గా చెప్తూ ఉంటారు, సుషుమ్న, ఇడనాడి, పింగళనాడి అని చెప్పి. ఇవి మళ్ళీ మనకి చక్రాస్తో కనెక్ట్ అయి ఉంటాయి, కుండలిని చక్రాస్ అని చెప్పి మనం చెప్తూ ఉంటాం, 7 చక్రాస్.
అవును.
ఇవన్నీ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి మన లైఫ్లో మనకు తెలియకుండా. అండ్ మనకున్న ఫాస్ట్ ఫార్వర్డ్ లైఫ్కి ఇవి ఆటోమేటిక్గా ఇనాక్టివ్ ఉంటాయి ఖచ్చితంగా.
ఉంటాయి.
సో ఇవన్నీ కూడా ప్రాపర్గా అలైన్ అవ్వడానికి హెల్ప్ అయినప్పుడు ఏంటంటే ఈ బేస్ లెవెల్లో నుంచి హీల్ అవుతూ వస్తూ ఉన్నప్పుడు మనకి హైయెస్ట్ మనకి సహస్రార దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుందంటే ఫుల్ లెవెల్గా మనకి ఇంట్యూషన్ ఎక్కువ వర్క్ అవ్వడము, ఒక ప్రాపర్ డివైన్ తోటి మనకి కనెక్టివిటీ వచ్చి ఆ డివైన్ దగ్గర నుంచి మనకి మెసేజెస్ రావడం అనేది మనకు కనిపిస్తుంది. మన లైఫ్ స్టైల్ని మనము కొంచెం మన పూర్వీకులతోటి మనం కంపేర్ చేసుకుంటే వాళ్ళు మనకంటే ఎంతో ఇంటెలిజెంట్గా వాళ్ళు బుక్స్ రాసి పెట్టేసి ఇప్పుడున్న ప్రజెంట్ హ్యుమానిటీకి వాళ్ళు చాలా హెల్ప్ చేశారు.
చేంజ్. అవును.
సో వాళ్ళని మనం వాళ్ళ లైఫ్ స్టైల్కి మన లైఫ్ స్టైల్కి కంపేర్ చేసుకుంటే మనం చేసేది నథింగ్. బాగా అంటే డబ్బు సంపాదిస్తున్నాం అంతే తప్ప మెంటల్ హెల్త్ లేదు.
అవును. లేదు.
సో బ్రహ్మ ముహూర్తంలో కనుక నిద్ర లేచి ఆ టైంలో మెడిటేషన్ చేసుకుంటే మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్, సైకలాజికల్గా కూడా చాలా మట్టుకు మనకి బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఆ టైంలో నిద్ర లేవడం అనేది చాలా ఇంపార్టెంట్. మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేసుకోవాలి.
Thank you అండి. Thank you very much.
నమస్తే.